మాది హైదరాబాద్ దగ్గరలో రంగారెడ్డి జిల్లా మంచాల మండలం ఆరుట్ల నా ఊరు. నేను ఫార్మా కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా నా కెరీర్ మొదలుపెట్టిన. నాలుగు వేల ఐదు వందలు నా మొదటి జీతం రెండు వేల పదిలో. రెండు వేల ఇరవైలో నా హైయెస్ట్ శాలరీ యాభై వేలు. వెస్టీజ్ గురించి అర్థం చేసుకొని నా ఫ్రెండ్ దీంట్లో స్టార్టింగ్లో చెప్పినప్పుడు వినలేదు, కానీ ఒక ఫోర్ మంత్స్ నన్ను ఫాలో అప్ చేసిన తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళి చాలా మంది లెక్క నేను కూడా నాలుగేళ్ళు ఏం చెప్పిన అంటే మస్తు వస్తాయి ఇట్లాంటివి, ఓ బొచ్చడు చూసినాం నేను అని చెప్పేది. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత అన్నింట్లలో ఫేక్ ఉంటాయి, జెన్యున్ ఉంటాయి, ప్రతి దాంట్లో మంచి ఉంటుంది, మంచి ఉంటుంది. అట్లా శవం దగ్గర సంతాప సభలు కూర్చున్నాడు కూర్చోకపోతే ఏదో ఒకటి మాట్లాడవచ్చు కదా. ఎవరైనా చచ్చిపోయి రాయింది నేను కదా, మాట్లాడవచ్చు కదా. అందరు మాట్లాడుతుంటే నేను ఒక్కరిని మాట్లాడుకుంటే ఏందనుకుంటారు అయింది. అందరికి వస్తాయి, నీకు ఒక్కరికి రావు. Are you ready? ఆ గిట్లు ఉండుర్రి. ఈ తార ఇదే లాస్ట్, మళ్ళీ ఇయరిగా మనం ఏ ఫంక్షన్ పోయినా అదే లాస్ట్. వాళ్ళు వచ్చి చెప్తారు ఇక తమ్మి మళ్ళీ రాకిగా. ఒకవేళ వచ్చినా ఇప్పుడు లంచ్ అయితే నెక్స్ట్ రెండు లక్షలు డబల్. ఎందుకంటే మాట్లాడుతారు కదా ఇక్కడ. నా జీవితం మారిపోయింది, దో లాక్లేరు మై. నువ్వు రెండు మూడు తీసుకుంటే నాకు లక్ష ఎందుకు ఇస్తారు, నాకు నాలుగు అంటారు వాళ్ళు. కాబట్టి వచ్చినాం కాబట్టి ఒక్కసారి ఇదేంటో తెలుసుకోండి. ఇప్పటిదాకా దాదాపు ఆ కొన్ని లక్షల మందికి, నాకు తెలిసి ఒక అరవై డెబ్బై లక్షల మందికి మాట్లాడుంటారు ఎంఎస్ఆర్ గారు. టీం అందరు కూడా మీటింగ్లు పెట్టుంటాం. ఏ ఒక్క మీటింగ్లో కూడా సార్ మీరందరూ మాతో జాయిన్ అవ్వండి, వెస్టీజ్ బిజినెస్ చేయండి అని అడగట్లేదు. ఈ బిజినెస్ ఏంటో తెలుసుకోండి. కానీ వందలో తొంభై ఐదు మంది తెలుసుకోవడానికి కూడా ఇష్టపడతలేరు. మీరు వచ్చారు కాబట్టి మీరు లక్కీ అని నేను అంటున్నా. లక్కీయా కాదా? లక్కీ అని చెప్పి ఉత్త కూర్చుంటే కాకుండా కొంచెం రెస్పాండ్ అయితే చెప్పింది అర్థమవుతుంది. Are you ready? ఉత్త కూర్చోవద్దంటే సపోర్ట్లు కొట్టాలనా? సరే, ఓకే. సో నేను ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఒక పదిహేను నిమిషాల క్లాస్ నా మైండ్ సెట్ మార్చేసింది సార్. ఏం జరిగింది అనేది మీకు ఒక పది నిమిషాలు చెప్తా. రెడీయా? రెడీయా? Right sir. Direct selling అనేది ఫేకా జెన్యునా అనేటటువంటి డౌట్ తోటి చాలా మంది వచ్చి ఉంటారు. వచ్చారా లేదా? ఇక్కడ చెప్పే పైసలు కూడా నిజమా కాదా అని డౌట్ వస్తా లేదా? ఎందుకు? వీళ్ళందరూ ఎవరన్నా ఐదు వేలు పదివేలు చెప్పారనుకో నమ్మకం కుదురుతుంది. లక్షలు లక్షలు చెప్తే డౌట్ వస్తుంది. అవునా కాదా? ఇప్పుడు ఇదే హాల్లా రేవంత్ రెడ్డి సారు ఒక పథకం పెట్టిండమ్మా, ఆధార్ కార్డు ఇచ్చి అప్లై చేసుకొని నెలకు పదిహేను వందలు పడతాయి అకౌంట్లో అంటే జనాలు వచ్చి అప్లై చేస్తారా లేదా? ఒకరి మీద ఒకటి పడి అప్లై చేస్తారు. ఒక్కని ఆధార్ కార్డు తీసుకోపోయినాడు ఇంటికి పోయి వాళ్ళందరూ తీసుకొని వస్తాడు, నాకు తీసుకోలే అని చెప్పి. Yes sir no? అదే ఆధార్ కార్డు ఇస్తే సంవత్సరం కష్టపడితే నిజాయితీగా ధర్మబద్ధమైన మార్గంలో నీకు పైసలు వస్తాయి, అది కూడా లక్ష వస్తాయంటే ఫేక్, ఇవన్నీ ఫేక్. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే అది ఫేకా జెన్యునా ముందు ఇంటే కదా తెలిసేది. సార్ ఫేక్ ఉన్నాయా లేవా బయట? అందరు మాట్లాడాలి, అందరు మాట్లాడాలి. ఫేక్ ఉన్నాయా లేవా? ఫేక్ ఎప్పుడు వస్తుంది? ఒరిజినల్ లేకుండా ఫేక్ వస్తుందా? ఒరిజినల్ ఉంటేనే ఫేక్ తయారవుతుందా? ఐదు వందల నోటు దొంగ నోటు వస్తుందా? ఆరు వందల నోటు కూడా వస్తుందా? ఆరు వందల నోటు దొంగ నోటు తీస్తే ఆయన ఏమనాలి?
ఇంకా ఆనంత దరిద్రుడు ఉన్నాడు భూమి మీద. ఐదు వందల నోటు దొంగ నోటు తయారు చేసి ఒక ఐదారు నెలలు టైం పడుతుంది ఏది డూప్లికేట్ ఏది ఒరిజినల్ తెలుసుకుంటానుకు. ఆరు వందల నోటు ప్రింట్ కాకముందే కొడతారు ఆయన. ఏ సార్ నో? అంటే ఒరిజినల్ ఉంటే మాత్రమే డూప్లికేట్ తయారవుతుంది. డైరెక్ట్ సెల్లింగ్ లో ఫేక్ కంపెనీలు ఉన్నాయంటే ఒరిజినల్ సిస్టమ్ ఏదో ఉండుంటది. ఉంటుందా ఉండకుండా ఉంటుందా? మనకు తెలియదు. మనకేమెరక మూతులు కాలినాయి, చేతులు కాలినాయి, ఈ నెత్తులు చేయి పెట్టినాయి, ఆని లేపినాయి, ఇన్ని కట్టినాయి, అన్ని కట్టినాయి, ఈజీ మనీ కోసం దుంకులాడినాయి. ఇవన్నీ తెలిసి ఎప్పుడో చిన్నప్పుడో సందులో కుక్క కరిచిన దానికి ఆ సందుకే ఓటం పని చేసినాం. మళ్ళీ ఏమైందంటే అది కుక్కల సందు, ఒరే కుక్క చచ్చిపోయింది, ఆ కుక్క దాని బొక్కలు బొంద మీద పడ్డాయి అంటే లేలే దాని పిల్లగుంటుండొచ్చాడ. అందుకే మీటింగ్లు పెట్టి తక్కువ టికెట్ పెట్టి నలభై యాభై రూపాయలకు ఒకసారి రండి సార్, కూర్చోండి, ఇదేందో తెలుసుకోండి అని ప్రాధేయపడుతున్నాం చాలా మంది మేము. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, టీచర్లు, మంచి మంచి పొజిషన్ ఉన్న వాళ్ళు కూడా ఈ మీటింగ్కి వచ్చిన తర్వాత సార్ మీరు చెప్పింది కరెక్టే, నిజంగానే మందిని ముంచే కంపెనీలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నిజాయితీగా ఉన్నటువంటి సిస్టమ్ కూడా జనాలు బిలీవ్ చేయట్లేదు అంటున్నారు. ఆ నిజాయితీగా ఉన్న సిస్టమ్ స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ఇరవైలో డైరెక్ట్ సెల్లింగ్ మొదలైంది. ఇయ్యాలి కదా సార్, నూట నాలుగు సంవత్సరాల కింద. ఇండియాకి వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో, నైన్టీన్ ట్వంటీలో మొదలై పంతొమ్మిది వందల తొంభైలో ఇండియాలోకి వచ్చింది. మన వాళ్ళకి ఎక్కడ కరెక్ట్గా వెళ్ళే రూట్ ఎవరు చెప్పక చాలా మంది ధన ధన లాభం కోసం తొందరగా పైసలు సంపాదించాలని chain system, money circulation scheme ని ఎక్కువగా ప్రోత్సహించి పైసలు కట్టియాలి, పైసలు కట్టిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయని ఒకే ఒక్క లైన్ తోటి ఎక్కువగా మోసం చేసే కంపెనీలు రావటం వల్ల గవర్నమెంట్ కూడా దీని మీద ఫోకస్ చేసి అసలు జెన్యున్ ఏది ఫేక్ ఏది జనాలకు చెప్పకపోతే, ఒరిజినల్ దానికి ఒక గైడ్ లైన్స్ ఇవ్వకపోతే, దీన్ని కనుక మనం కట్టడి చేయకపోతే జనాలు ఎక్కువగా మోసపోయే ఛాన్స్ ఉంటుందని నేను మీకు డేట్ కూడా చెప్తున్నా సార్. మీరు ఎవరన్నా ఎంత పెద్ద పొజిషన్లో ఉండని ఈ డేట్ రాసి పెట్టుకొని క్రాస్ చెక్ చేసుకోండి. నా డేట్ చెప్పేది ఏంటంటే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. I repeat the date, September తొమ్మిదో తారీఖు రెండు వేల పదహారులో ఇండియన్ గవర్నమెంట్ ఒక పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇచ్చింది డైరెక్ట్ సెల్లింగ్ కోసం. అది మీ ఫోన్లో దొరుకుతుంది. మీటింగ్ అయిపోయిన తర్వాత direct selling guidelines of India అని కొట్టి సెర్చ్ చేసుకోండి సార్. గవర్నమెంట్ గైడ్ లైన్స్ అంటే మార్గదర్శకాలు. మార్గదర్శకాలు అంటే ఇలా చెయ్యండి అని చెప్పినట్టు. ఇలా చెయ్యండి అన్నారంటే చేయమన్నట్ట వద్దన్నట్ట. మరి ఊళ్ళో కూర్చొని ఏకరకాయలు ఆడుతోడు ఫేక్ అనడం ఎందుకు? ఇదేంటో తెలియకనే కదా సార్. ఏ సార్ నో? అప్పుడు గైడ్ లైన్స్ ఇచ్చినాక కూడా చాలా మందికి దీని యొక్క క్లారిటీ అర్థం కాక నువ్వు కొనుక్కోవాలి, ఇంకోని కొనిపించాలి, ప్రోడక్ట్ నువ్వు అంటగట్టడం మొదలు పెట్టారు. అప్పుడు కూడా ఏం ప్రోడక్ట్ నీకు పనికొస్తలే, సంబంధం లేదు, నువ్వు చీరలు కొనుక్కో, సూట్లు కొనుక్కో, బూట్లు కొనుక్కో, పెళ్లిగాని మగ పోలాలు కూడా చీరలు కొనుక్కోవాలి. ఏం చేయాలి సార్ అంటే డోర్ పెట్టి కట్టుకొని తిప్పాలి ఇట్లా. అదే జరుగుతుంది బయట. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఇది అని గవర్నమెంట్ చెప్పినాక కూడా అవసరం లేని ప్రొడక్ట్ అన్ని అంటగడుతున్నారు. ఇంతలా వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది, నాలుగైదు లక్షలు పెట్టుకోవాలి, దాన్ని అవసరం ఉన్నా బర్లగాస్తోడు కూడా బూట్లు వేసుకోవాలి, ఏం లేనివాడు కూడా సూట్ వేసుకోవాలి. వీటన్నింటినీ మళ్ళీ కట్టడి చేయాలని చెప్పి రెండు వేల ఇరవై మూడు, నేను మళ్ళీ డేట్ చెప్తున్నా, రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఒకటి తారీఖు అగైన్ దీనికి గెజెట్ రిలీజ్ చేశారు. Gazette is equal to law.
ఆ గెజెట్ రిలీజ్ చేసినందు ఎందుకు అని చెప్పి అర్థం చేసుకుంటే నీకు అర్థమైపోతుంది ఈజీగా. గవర్నమెంట్ అసలు దీని మీద ఫోకస్ చేయడానికి అర్థం ఛాన్స్ ఏం అవసరం ఏముంది? ఒకవేళ మందిని ముంచేదైతే ఒక్కటే లైన్ ఎల్లొద్దు దీంట్లో కంటే అయిపోయి. ఇప్పటిదాకా భూమి పుట్టిన కాడికెళ్ళి ఇప్పటిదాకా, భూమి మీద మనిషి పుట్టిన కాడికెళ్ళి ఇప్పటిదాకా టేక్ it for granted.